నేను ఇక్కడ టీహెచ్ వార్డ్ మెడికల్ ఆఫీసర్ అంటే ఇది leprosy రీహాబిలిటేషన్ వార్డ్. ఇది ఇక్కడ కుష్టు వ్యాధి వచ్చిన వాళ్ళకి వాళ్ళకి పుండ్లకి వాటికి గాయాలకి ట్రీట్మెంట్ కోసం అడ్మిట్ చేస్తూ ఉంటాము. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ కుష్టు వ్యాధి వచ్చిన వాళ్ళకి గవర్నమెంట్ నుంచి చాలా మెడిసిన్స్ అయితే ఫ్రీ సప్లైగానే ఉంటుంది. దీనికి ఆరు నెలల ట్రీట్మెంట్, పద పన్నెండు నెలల ట్రీట్మెంట్ అని రెండు రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి. రెండు ఎండిటీ థెరపీయే ఇస్తారు, మల్టీ డ్రగ్ థెరపీని. ఆ multi drug therapy is out of totally free of cost, government supply అది. దీనికి ఏ ఖర్చు లేదు. ఈ వ్యాధి గుర్తించి నిర్ధారణ చేయడానికి కూడా చిన్న చెవిగీరి పరీక్ష ఒకటి చేస్తారు. ఆ పరీక్షలో నిర్ధారణ అయిన వారికి అది నెగిటివ్ ఉన్నా కూడా మన క్లినికల్ లక్షణాలు బట్టి ఒక ఐదారు మచ్చలు లేదంటే ఒక నరం ఇన్వాల్వ్ అయి ఉంటే అది కుష్టు వ్యాధి కింద గుర్తించి దానికి తగ్గట్టుగా ఆరు నెలల ట్రీట్మెంట్ పెట్టాలా, పన్నెండు నెలలు పెట్టాలా అనేది అక్కడ డాక్టర్లు డిసైడ్ చేసి దాన్ని బట్టి ట్రీట్మెంట్ అందజేయడం జరుగుతుంది. దీనికి ఆరు నెలల ట్రీట్మెంట్ అయినా పన్నెండు నెలల ట్రీట్మెంట్ అయినా వీటికి ఇచ్చే మందులన్నీ మొత్తం ఉచితంగానే గవర్నమెంట్ వాళ్ళకి అందిస్తుంది. సో వాళ్ళ పన్నెండు నెలలు మాత్రలు మింగితే రోగం పూర్తిగా నయమవుతుంది. ఈ నయమయ్యాక వాళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే వాళ్ళకి ఆల్రెడీ స్పర్శ పోయి ఉంటుంది కాబట్టి, స్పర్శ ఉండదు కాబట్టి పోయిన స్పర్శ అయితే తిరిగి రాదు. మనం ఆ మందులు ఇచ్చేది కూడా ఆ రోగం తిరిగి వ్యాప్తి చెందకుండా ఉండడం కోసం మనం ఆ ట్రీట్మెంట్ అది ఇస్తున్నాం. అది వాళ్ళ నుంచి ఇంకొకరికి అంటుకోకుండా ఉండడానికి, వాళ్ళకి పోయింది కొంచెం కొంచెం శాతం స్పర్శ పోయినా మిగతా బాడీ మొత్తం స్ప్రెడ్ కాకుండా ఉండడం కోసం ఆ డ్రగ్స్ ఇస్తున్నాం. అది డ్రగ్స్ వే వేసుకోవడం వల్ల స్టాప్ అయిపోతుంది అక్కడితో రోగం. వాళ్ళ నుంచి వేరే వాళ్ళకి ట్రాన్స్మిట్ కాకుండా అంటే సంక్రమించకుండా మనం ఆపుతున్నాం. అది ఈ ట్రీట్మెంట్ వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నా దాని రియాక్షన్స్ ఉన్నా మేము ఇక్కడ ఈ టీహెచ్ వార్డులో వాటిని మేము ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాము. దాని అప్లికేషన్స్ పుండ్లు అల్సర్స్ కూడా ఇక్కడ ట్రీట్మెంట్ అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ ఇస్తున్నాము. దీనికి ఇచ్చే ట్రీట్మెంట్ అంతా పూర్తిగా ఉచితంగానే ఇవ్వబడుతుంది.